మంగళగిరి తాడేపల్లి రెండవ బాలోత్సవం డాన్ బోస్కో హై స్కూల్ ఆవరణలో డిసెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో ఆనందభరితమైన ఆహ్లాదభరితమైనటువంటి వాతావరణంలో మొదటి రోజు రెండు వేల మంది విద్యార్థులతో, రెండవ రోజు రెండు వేల మంది విద్యార్థులతో ఒక పండగ వాతావరణంలో బాలోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ బాలోత్సవాల్లో మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల, తుళ్ళూరు మండలాలకు సంబంధించినటువంటి ఎనభై స్కూళ్ళకు పైగా మూడు వేల ఎనిమిది వందల మంది రిజిస్ట్రేషన్లు జరిగి ఈ రెండు రోజులు నాలుగు వేల మంది విద్యార్థులు నలభై రెండు రకాలైనటువంటి కాంపిటీషన్స్తో ఐదు రకాలైనటువంటి స్టేజీలు, మొత్తం అన్నీ కల్చరల్ కానివ్వండి, అకాడమిక్ యాక్టివిటీస్తో ఒక పెద్ద పండుగ జరుగుతూ ఉంది. ఈ ఈనాడు విద్యారంగంలో విద్యార్థులంతా కూడా తరగతి గదులకే పరిమితమైపోయి వాళ్ళ మానసికమైనటువంటి ఉల్లాసం లేకుండా బట్టి బట్టి చదివి రాసేటువంటి విధానంలో జరుగుతున్నటువంటి వాతావరణంలో ఒక రెండు రోజులైనా కానీ ఈ విద్యార్థులందరినీ కూడా ప్రైవేట్ రంగంలో, అట్లానే గవర్నమెంట్ రంగంలో, అట్లానే కార్పొరేట్ రంగంలో ఉన్నటువంటి ఏ విద్యార్థులైనప్పుడు కూడా సో మూడో తరగతి నుంచి పదో తరగతి అందరి విద్యార్థుల్ని ఒక తాటి మీదకి ఒక ఒక రకమైనటువంటి వాతావరణంలో అందరినీ కూడా మేము ఒక పండగ కల్పించాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. గత ఆరు సంవత్సరాల నుంచి విజయవాడలో అమరావతి బాలోత్సవంతో చేస్తున్నటువంటి దానికి కొనసాగింపుగా మంగళగిరి తాడేపల్లి బాలోత్సవం జరుగుతూ ఉంది. దీనికి మన గత సంవత్సరంలో కేఎల్ యూనివర్సిటీలో చేసాం, ఈ సంవత్సరం ఇక్కడ నిర్వహిస్తున్నాం. దీనికి సహకరించినటువంటి అన్ని స్కూల్ యాజమాన్యాలకి, సో టీచర్స్కి, పార్టిసిపేట్ చేసిన విద్యార్థులకి, దీనికి ఆర్థిక సహకారాన్ని అందించి రకరకాలంటే మాకు అన్ని రకాల సహకారం ఇచ్చినటువంటి మంగళగిరి మరియు తాడేపల్లి పరిసర ప్రాంతంలో నుండి వారందరికీ కూడా మంగళగిరి తాడేపల్లి బాలోత్సవ అధ్యక్షులుగా వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.